మనుషుల్ని చంపి మనుషుల తలలతో సూప్ చేసుకొని తాగేవాడు ఒక హంతకుడు. అలాంటి సీరియల్ కిల్లర్కి లక్నో కోర్టు జీవిత ఖైదైతే విధించింది. అసలు ఏం జరిగిందంటే, అతని పేరు కోలందర్, యూపీకి చెందిన వ్యక్తి. ఇతను ఒక ఇద్దరు వ్యక్తుల్ని హత్య చేశాడు. ఒకరి పేరు దేవేంద్ర సింగ్, ఇంకొకరి పేరు శ్రీవాస్తవ. ఈ ఇద్దరిని హత్య చేసిన కేసులో కోలందర్ అయితే పట్టుబడ్డాడు. పట్టుబడిన తర్వాత పోలీసులు ఎంక్వైరీ చేస్తే ఆ ఎంక్వైరీలో పోలీసులకి చెమటలు పట్టాయి. ఎందుకంటే ఈ ఎంక్వైరీలో భాగంగానే కోలందర్ యొక్క ఫామ్ హౌస్కి వెళ్ళారు. అదే ఫామ్ హౌస్లో అతని డైరీలో 14 మందిని హత్య చేసినట్లు కూడా తెలిసింది. ఆ హత్య చేసింది అలా ఇలా కాదు, 14 మందిని తలలు వేరు చేసి ఆ తలలతో సూప్ చేసుకొని తాగేవాడంట. అతనికి తల సూపులు తాగడం ఇష్టమని కూడా చెప్పాడు. అండ్ అదేవిధంగా లక్నో కోర్టు ఇతనికి జీవిత ఖైదు చేసినప్పుడు ఈ కోలందర్ అనే వ్యక్తి నవ్వుతూ కనిపించాడు. ఎలాంటి పశ్చాత్తాపం, ఎలాంటి భయం ఇవేవీ లేకుండా కనిపించాడు. అసలు కొంతమంది వ్యక్తులు ఎందుకు ఇలా తయారవుతారో ఎవరికీ తెలియదు. సో ఇలాంటివి కూడా మన సమాజంలో జరుగుతున్నాయి కాబట్టి దయచేసి చాలా జాగ్రత్తగా ఉండండి.